కేంద్రం మన ఆర్మీని మరింత బలోపేతం చేయబోతుంది. అవసరమైన అస్త్రశస్త్రాలు కొనుగోలు చేసేందుకు ప్రతిపాదనను ఫైనలైజ్ చేయబోతుంది. ఇందులో భాగంగా 44,000 కోట్ల భారీ ఖర్చుతో అడ్వాన్స్డ్ మైన్ స్వీపర్లను తయారు చేయనుంది. అలాగే ఇండియన్ ఆర్మీ వార్ఫేర్లో ముందుండి దాడి చేసే భీష్మ ట్యాంకర్లకు కొత్త శక్తి ఇవ్వబోతుంది. ట్యాంకర్లకు అనుసంధానం చేసే 500 ఇన్వార్ మిసైల్స్ ను కొనుగోలుకు రంగం సిద్ధం చేసింది.
ఇండియన్ నేవీకి మైన్స్ స్వీపర్స్, ఇండియన్ ఆర్మీకి ఇన్వార్ మిసైల్స్. సైన్యాన్ని మరింత బలోపేతం చేయనున్న డిఫెన్స్ మినిస్ట్రీ. ఆపరేషన్ సింధూర్ తరువాత భారత సైన్యంలోని ఆయుధాలను మరింత పటిష్టం చేసే పనిలో పడింది రక్షణ శాఖ. ఇందులో భాగంగా శత్రు దేశాలు జలమార్గంలో అమర్చే బాంబులను, మందుపాతరలను భస్మం చేసే ఆయుధాలను తయారు చేయబోతోంది. ఇందుకోసం భారీగా నిధులు కేటాయించబోతోంది. శత్రుదేశాలు నీటి లోపల పెట్టే మందుపాతరలను గుర్తించి నిర్వీర్యం చేయగలిగే అడ్వాన్స్డ్ మైన్ స్వీపర్లను భారత్ తయారు చేయనుంది. నేవీ కోసం దేశీయంగా వీటిని నిర్మించే ప్రతిపాదన చాలా కాలంగా పెండింగ్లో ఉంది. మొత్తం 44,000 కోట్ల రూపాయలతో 12 అడ్వాన్స్డ్ మైన్ స్వీపర్లను నిర్మించేందుకు రక్షణ ఉత్పత్తుల సేకరణ మండలి అనుమతిచ్చే అవకాశాలున్నాయి. అనుమతి లభించాక ఇవి నేవీకి అందుబాటులోకి రావడానికి 7 నుంచి 8 ఏళ్లు పట్టే అవకాశముంది. భారత్లో 7,516 కిలోమీటర్ల తీర ప్రాంతంతో పాటు 200 చిన్న, 13 పెద్ద నౌకాశ్రయాలు ఉన్నా ఇప్పటి వరకు ఈ తరహా మైన్ స్వీపర్లు అందుబాటులో లేవు. పైగా సముద్ర జలాల్లో చైనా దూకుడుగా ఉంది. ఈ తరుణంలో మైన్ స్వీపర్లను సమకూర్చుకోవడం భారత నేవీకి కీలకంగా మారింది. మరోవైపు 2,000 కోట్లకి పైగా ఖర్చుతో ఇన్వార్ యాంటీ ట్యాంక్ గైడెడ్ మిస్సైల్ను కూడా భారత్ డైనమిక్స్ సంస్థ నుంచి కొనుగోలుకు రంగం సిద్ధమైంది. భారత్ డైనమిక్స్ సంస్థ నుంచి 500 మిస్సైల్స్ కొనుగోలుకు డిఫెన్స్ మినిస్ట్రీ ఫైనల్ ఆర్డర్ సిద్ధం చేస్తుండగా ఈ కొనుగోలు ఖర్చు 2,000 కోట్లు దాటితే ఫైనాన్స్ మినిస్ట్రీ అనుమతి అవసరమవుతుంది. ఈ ఇన్వార్ మిస్సైల్స్ T-90 ట్యాంకులకు అనుసంధానించి ప్రయోగిస్తారు. లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించే సత్తా ఈ మిస్సైల్స్ సొంతం. T-90 Bhishma ట్యాంకులు మన రక్షణ సైన్యంలో ముందు వరుసలో ఉండి దాడులు చేసే రకపు యుద్ధ ట్యాంకులు. ఈ రెండు కొనుగోళ్లతో శత్రు దుర్భేద్యంగా ఉన్న మన ఆర్మీ అమ్ముల పొదిలో మరిన్ని అస్త్రాలు చేరనున్నాయి.